అయితే అద్దంకి నియోజకవర్గంలో Gottipati Ravikumar గారి పేరు చెప్పి ఒక ఇద్దరు వ్యక్తులు ఆయన కేడర్ని దెబ్బతీస్తున్నారు అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆయనకు సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు అనొచ్చు, లేదా పార్టీ గల్లీ స్థాయి కానీ మండల స్థాయి నాయకులు కానీ ఓ ఇద్దరు వ్యక్తులు నియోజకవర్గంలో హల్చల్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అంతా వీళ్ళదే పెత్తనం, మినిస్టర్ రవికుమార్ గారు వీళ్ళు ఏది చెప్తే అదే చేస్తాడు అన్న చందంగా వాళ్ళ ఇష్టానుసారంగా సాగిస్తూ ఉన్నారు. ప్రతి చోట కూడా వసూళ్లకు పాల్పడతా ఉన్నారు. సో అంటే వీళ్ళిద్దరే మెయిన్ అని కాదు, ఇంకా వీళ్ళ తర్వాత వీళ్ళ కింది స్థాయి అంటే సెకండ్ క్యాడర్ కేటగిరీ కలిగినటువంటి నాయకులు కూడా లేకపోలేదు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో మొత్తం మీద రవికుమార్ గారి ఆ క్యాడర్ని అంటే ఆయనకున్నటువంటి పేరు పరపతిని దెబ్బతీసే విధంగా ఈ వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.